తిరుమల శ్రీవారిని petroleum natural gas parliamentary standing committee సభ్యులు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో కమిటీ చైర్మన్ రమేష్ బీధురితో కలిసి కమిటీ సభ్యులు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. కేసీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ ఆవిర్భావ సభ బ్రహ్మాండమైన విజయాన్ని అందుకుందని కమిటీ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర తెలిపారు. 6 లక్షల మేర ప్రజలు పాల్గొని గులాబీ పార్టీకి బ్రహ్మరథం పట్టారని పేర్కొన్నారు.
మొట్టమొదటిసారి ఆవిర్భావ సభ ఖమ్మంలో జరుపుకున్నాం. బ్రహ్మాండంగా సక్సెస్ అవ్వాలనుకున్నాం, అయ్యింది. 5 లక్షల మంది టార్గెట్తో పెట్టుకుంటే ఇంకా 6 లక్షల పైన వచ్చారు. బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీగా టేకాఫ్ బ్రహ్మాండంగా అయింది. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తోట చంద్రశేఖర్ గారు, చాలామంది జనం కూడా ఇక్కడి నుంచి వచ్చారు. బీఆర్ఎస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో కూడా విస్తరించి అనేక రాష్ట్రాల్లో విస్తరించబోతున్న మాకు నలుగురు ముఖ్యమంత్రులు కేజ్రీవాల్ గారు, భగవంత్ సింగ్ మాన్ గారు, పినరయి విజయన్ గారు, తర్వాత అఖిలేష్ యాదవ్ గారు మాజీ ముఖ్యమంత్రి గారు, కేసీఆర్ గారు, విజయన్ రాజా గారు అందరూ వచ్చి సంఘీభావం ప్రకటించి కేసీఆర్ గారు అభివృద్ధి చేస్తున్నటువంటి తెలంగాణ మోడల్ని దేశమంతగా చేయాలని చెప్పి చూపిస్తూ బీజేపీకి నిలువరించాలనే ప్రయత్నంలో మొట్టమొదటిసారిగా చేసుకున్నటువంటి ప్రయత్నం సక్సెస్ఫుల్గా టేకాఫ్ అయింది. ఎట్లాగో మా కమిటీ మెంబర్లు అందరం కూడా వచ్చాం ఢిల్లీ నుంచి. మా రాజ్యసభ పార్లమెంట్ సభ్యులు, petrol and natural gas committee మెంబర్లందరికీ దర్శనం చేయించాం. మేము కూడా భగవంతుని మంచిగా దర్శనం చేసుకున్నాం. మా సభ కూడా సక్సెస్ అయింది. మా పార్టీ కూడా బాగా ముందుకెళ్ళాలని, కేసీఆర్ గారు దేశాన్ని మంచిగా చూసుకోవాలి, పరిపాలించాలనే విధంగా స్వామివారిని మొక్కుకొని బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా.
ఇవి bulletin updates. Keep watching 6TV సామాన్యుడి ఆరో ప్రాణం.